ఏం చేస్తున్నారప్పా?
అమ్మ ఆవు పాలు తెస్తామమ్మా.
ఆవు పాలు తీస్తున్నారా? మీరు తీస్తున్నారా, వాళ్ళు తీస్తున్నారా?
వాళ్ళే తెస్తారమ్మా, నేను చూస్తాను గొప్ప నేను చౌడు కావాలంటే అయినాకమ్మా.
ఓహో, మిమ్మల్ని బాగా నమ్మినాయి పశువులు కదా.
అదండి
ఏ ఇప్పుడే పో.
నోరు లేని జీవులు కదమ్మా.
ఏమన్నారా? ఓయ్ ఊయి అంటున్నారా?
అది ఉన్నట్లు ఉన్నట్లు తన్నేస్తుందమ్మా.
తంతా అందేమే.
ఊమా భలే షాట్ ఇస్తుందమ్మా.
అది చిన్నగా తగ్గింది. దాని కాలు దాని కాలుతో పడిందంటే మళ్ళీ లేయమ్మా, పక్కకు కూడా తిప్పలేము.
అవునా అవునా?
అట్లా ఇప్పుడు నాకు
ఆ లెక్కనన్నా లీవ్ తీసుకునేచ్చులేప్ప.
నీళ్ళు తీసుకుంటే బాగా
కొను కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు.
తినేది.
కొత్త కదా, కొత్త చేలు పడితే చక్కలు గిల్ల అయినట్లుంటుంది.
అవును, తొలసూరు కాబట్టి అట్లే ఉంటుందమ్మా.
కొత్త కాబట్టి చక్కలు గిల్ల
నిన్నతో నిన్న
కొన్ని రోజులు అట్లా ఉంటుందమ్మా.
అయినట్లుంటుంది దానికి. అవునవును.
నిన్నతో నిన్న.
వాళ్ళు దూరం నిడకుండా వదిలి అట్లా పెట్టేసిండారు.
కొన్ని నెలల దాకా ఉంటుందమ్మా, తర్వాత పర్లేదు. దూడ లేకుండా ఇస్తాను.
ఏం పని నెల నిలబడుతుంది అంటారు అలవాటు అయ్యాకే. ఏం పద్మమ్మ, పద్మమ్మ నిన్ను ఒక మాట అడగల్లా.
దూడ అలవాటు.
ఇప్పుడు నీకు డ్రెస్సులు కొత్త డ్రెస్సుల మీద కొత్త డ్రెస్సులు వస్తున్నాయి కదా, నేను తెచ్చిస్తున్నాను కదా, ఎందుకు పాత డ్రెస్సులే వేసుకుంటావు?
వస్తున్నాయమ్మా, వస్తున్నాయమ్మా. కొత్త డ్రెస్సులు వేసుకుంటాను పండగలకి, పండగలకి వేసుకుంటారనమ్మా.
ఎప్పుడమ్మా? పండగ మాత్రమే కొత్త డ్రెస్ వేసుకోవాలా, మిగతా రోజులు వేసుకోకూడదు.
అవునా?
నిన్ను చూసి నేర్చుకోవాలమ్మా. అయితే ఏమది గిన్నె?
పాలు గిన్నెమ్మ, పిల్లులకి వేసినమ్మా.
ఓ పిల్లులకు పాలు పోస్తివా?
అవునమ్మా.
పుణ్యాత్మురాలు, పుణ్యం సంపాదించుకుంటాను.
హాయ్ మా, హాయ్ మా, హాయ్ మా, మేము రెడీగా అయిపోతామ్మా.
హాయమ్మా, అయినా స్నానాలు ఓకే. ఏమ్మా అదే
ఈ బ్లౌజులు జర టైట్ నిప్పుకున్నామా.
టైట్ అని ఇప్పుతా ఉన్నావా?
ఇప్పినా.
నువ్వు ఉండేదానికే టైట్ అంటే ఇప్పుడు నేనేమనుకోలే అట్లయితే.
కుట్లిప్పమంటే ఇప్పానమ్మా.
సరిపోయి ఇప్పేస్తురా?
ఇంకొకటి.
నువ్వు ఇప్పిస్తావమ్మా?
అవునమ్మా.
సరే అమ్మా, thanks ఆయమ్మ తరఫున. ఏం చేస్తున్నారండి?
గుడ్ మార్నింగ్ అండి.
Good morning, very very good morning.
మొక్కలకు నీళ్ళు పెడుతున్నానండి.
పొద్దున్నే ఎక్సర్సైజు, వాకింగ్ అన్నీ అదే అవుతుంది.
ఎస్ ఎస్
Very good.
ఉదయం లేస్తానే డే బై డే
నువ్వేం చేస్తున్నావప్పా? పైపు లాగుతున్నావా? గంజి తాగే వాళ్ళకి మీసాలు పట్టేవాళ్ళు ఒకరు, మీసాలు పట్టేవాళ్ళు ఒకరు.
గింజ తగ్గే వాళ్ళకి.
అంటే ఇప్పుడు మీరు నీళ్ళు పట్టాలంటే చెట్లకి పైపు లాగే ఒక మనిషి కావాలా?
ఓహోహోహో, ఏమి ఓ ఏమి సామెత, ఏమి సామెత.
నీకు ఒక మనిషి సపోర్ట్ ఎందుకు?
అంటే పైపు చాలా లాంగ్గా ఉంటుంది కదా, చాలా లాంగ్ ఉన్నప్పుడు మడత పెడితే మళ్ళీ ఇంకా ప్రెజర్లో పైప్ డ్యామేజ్ అయ్యేది.
అదొకటి, మళ్ళీ చెట్లు కూడా కాపాడుకోవాలి కదా, వెనకాల ఉండే చెట్లు లాగేస్తే కష్టం.
చెట్లు అనేవి విరిగిపోతాయి, మొక్కలు.
కాబట్టి okay, very good very good. మంచి రోజా పువ్వ. మళ్ళీ ఈ పాప ప్రత్యక్షమైందే ఆ నుండి. ఏం చేస్తున్నారమ్మా?
సంగటి చేసి బెల్లం గడ్డ చట్నీకి మిక్సీకి వేస్తాందమ్మా.
సంగటి
అబ్బో, పొద్దు పొద్దున్నే ఈరోజు పొద్దు పొద్దున్నే చట్నీ ముద్ద, ముద్ద చట్నీ.
సంగటి చట్నీ బాగుంటుంది మా. మా ఒక సంతోషంతో నాకు ఈరోజు ఏదంటే అదే జ్ఞాపకం ఉంది, నిద్ర కూడా పట్టదు. ఏందో సంతోషం, అదే అదే సంతోషం అయిపోయింది మా.
ఏం సంతోషము?
ఏమంటే దా
కమ్మలు, కొత్త కమ్మలు, బంగారు కమ్మలు.
నాకైతే ఎంత సంతోషంగా ఉందో.
ఈ కమ్మల గురించి వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఒక లింక్ ఇచ్చాను చూడండి, లింక్ టచ్ చేయండి, మీకు అర్థమవుతుంది.